Hi friends, welcome back to Ramya Ashok Telugu vlogs. ఇంకా ఈ వీడియో ఏంటంటే పూరి ట్రిప్. ఇంకా రాయగర్కి దగ్గరనే ఉంటుంది puri odisha. ఇంకా మార్నింగ్ బస్ దిగంగానే ఆటో తీసుకొని డైరెక్ట్ ఇక్కడికే వచ్చేసినాం. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ అట్లా ఉంటుంది పూరి టెంపుల్. ఇంకా ఇక్కడ బీచ్కి దగ్గరలోనే ఒక రూమ్ తీసుకున్నాం. ఇంకా ఇది వచ్చేసి పర్ డేకి 2000 రూపీస్ అంట. కానీ వాటర్ వస్తలేవు, బెడ్ సరిగ్గా లేదు, ఏది బాగాలేదు అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే మళ్ళీ కిందికి షిఫ్ట్ చేసిండ్రు మమ్మల్ని. ఇంకా టెంపుల్కి వెళ్ళడానికి ఇలా రెడీ అయ్యి ఇంకా టిఫిన్ చేసి వెళ్దామని చెప్పేసి, ఇంకా క్యూ లైన్ ఎక్కువ ఉంటుందంట, మినిమం 3-4 అవర్స్ పట్టచ్చు అని చెప్పిండ్రు. అందుకనే టిఫిన్ చేసి వెళ్దామని.
టిఫిన్ చేయాలి, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం. ఓకే,
ఇటే హోటల్. బన్నీ ఎట్లుంది బావ టేస్ట్? ఆలు పరోటా,
బాగుంది బాగుంది.
ఆలు పరోటా ఎట్లుంది చూడండి. This is dosa, masala dosa.
యాక్చువల్గా పూరికి వచ్చి పూరి తిందాం అనుకున్నా, పూరి దొరుకుతలేదు ఇక్కడ.
ଭାଇ, ମୁଁ ଏଇଠି ଭଡ଼ା ରହିଲି ବୋଲେ ସେ ଷ୍ଟାଣ୍ଡ ବାଲା ଆସିକି କହୁଛି, ତୁ କାହିଁ ବୋଲେ ଭଡ଼ା ବସିଲୁ ବୋଲେ ମୋ ଏଇଠି ଆମ ଘର ଏଇଠି।
గొడవ పెట్టుకుంటున్నారు.
ఇంకా ఆటో అయినానైతే టెంపుల్కి దూరమే ఆపేసిండు, అక్కడ వరకు నడుచుకుంటూ వెళ్ళినాం.
ఇప్పుడు చూద్దాం.
ఇట్లా చాలామంది అంటే పూజ చేపిస్తాం రండి రండి అని చెప్పేసి అంటారు, కానీ ఏది పట్టించుకోకుండా అన్ని మోసాలు ఉంటాయి ఇక్కడ. ఇంకా చెప్పుల స్టాండ్, ఫోన్ స్టాండ్ అనేది ఇక్కడనే పక్కకు ఉంటుంది, లేకపోతే టెంపుల్ సైడే ఉంటుంది. ఇంక ఇక్కడ ఫోన్స్, చెప్పుల్స్, బ్యాగ్స్ అన్నీ ఇచ్చేసి ఇంకా మేము దర్శనానికి స్టార్ట్ అయినాం. మీకు ఇంకేం డౌట్ వచ్చినా అక్కడ పోలీస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగి కనుక్కోండి ఎక్కడ సైడ్ వెళ్ళాలి, ఎక్కడ ఉంటుంది అని చెప్పేసి. ఇంకా మాకైతే 1 అవర్లో దర్శనం అయిపోయింది.
ఇటు నుంచి ఎంట్రన్స్, ఇట్లకెళ్ళి చెకింగ్ తోని దీంట్లోకి పోవాలి. దీంట్లోకి పోతే లోపల మళ్ళీ లైన్ ఉంటుంది. మేమైతే ఈ నుంచి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ తీసుకున్నాం, బాగున్నాయి.
షాపింగ్ అన్నీ ఉన్నాయి.
ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసినాం కాబట్టి ఇప్పుడు ఏం తినలేదు, డైరెక్ట్ బీచ్కి స్టార్ట్ అయినాం. ఇంకా ఇక్కడ మేమున్న హోటల్కి పక్కనే అన్నమాట beach.
వీడియో పెట్టు. Yes, we are going to beach.
ఇంకా ఇప్పుడు నైట్ అంతా బీచ్లో ఎంజాయ్ చేసి మళ్ళీ రేపు మార్నింగ్ వచ్చి ఇంకా ఈవినింగ్ ఉంది మాకు ట్రైన్ రిటర్న్ రాయగర్కి.
ఇట్లా కొంచెం క్యాపులు అనుకొని పెట్టుకోవాలి, ఫోటోలు దిగేటప్పుడు జారు పెడతాయి. బీచ్కి వస్తాం, puri beach. గేమ్స్ ఆడుతూ.
ఇంకా మేమున్న హోటల్కి ఇది ప్రైవేట్ బీచ్ అన్నమాట. ఇంకా గోల్డెన్ బీచ్ కొంచెం దూరంలో ఉంది. ఇంకా ఇక్కడే కొంచెం సేపు ఎంజాయ్ చేసి ఫొటోస్ దిగిన తర్వాత అక్కడికి వెళ్ళినాం. ఇంకా సన్సెట్ అయ్యే టైంకి వచ్చినాం కాబట్టి ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాం. ఇక్కడ ఏమైందంటే లాస్ట్ ఒక వీడియో తీసుకుందామంటే అలా నా వరకు రాలేదు. ఇంకా షాపింగ్ చూద్దామని చెప్పేసి గోల్డెన్ బీచ్కి వచ్చినాం. ఇంకా ఇది 6 to 11 open ఉంటుంది అంట షాప్స్ అన్నీ.
ఇవి స్టోరేజ్ బాక్సెస్ అక్క. ఏవి
ఇంక ఇక్కడ ఓన్లీ ఇవే ఉన్నాయి. ఇంకో వేరే షాప్లో కూడా సేమ్ రిపీట్ అయినాయి.
బాగున్నాయి కదా, ఇవి ఎంత అడిగా.
ఇంకా మా లక్ హారతి టైంకి ఇక్కడ ఉన్నాం. నేను అనుకున్నా ఇంకా గంగా హారతికి ఇట్లా సాయంత్రం మార్నింగ్ ఇట్లా హారతి ఇస్తారు కదా, ఇట్లనే ఇస్తారేమో అని అనుకున్నా. హారతి తీసుకున్నాం.
దగ్గరకు దగ్గర
ఇంకా బీచ్ కాబట్టి కంపల్సరీ సీ ఫుడ్ ఉంటుంది.
తింటావా నువ్వు?
ఇంకా జస్ట్ చూసినాం అంతే వట్టిగా వీడియో కోసం.
గార్డెన్ ఇవన్నీ. Hi guys,
ఇంకా టెంపుల్కి వెళ్ళినాం కదా తినొద్దు అని చెప్పేసి.
ఆక్టోపస్ స్నాప్ బిడ ఏంది మొత్తం బయటకు వచ్చింది ఆక్టోపస్.
ఇంకా మార్నింగే టిఫిన్ చేసినాం కదా అంతే, ఇప్పటివరకు ఏం తినలే అని చెప్పేసి ఇంకా బజ్జీలు తిన్నాం.
మిర్చి బజ్జీ,
వేడి ఏమైనా అయింది తీసుకున్నాం.
ఇంకొక ప్లేట్ ఆలు. ఇక్కడంతా నాన్ వెజ్ పెట్టుకొని ఇంత వెజ్ తింటున్నామంటే ఎంత గ్రేట్ మనం. ఇక్కడ కూర్చున్నాం, ఈడ వరకు వచ్చినాయి వాటర్.
ఇంకా మేము బజ్జీలు తినుకుంటా బీచ్ వ్యూ ఎంజాయ్ చేద్దామని ఇక్కడ కూర్చున్నాం.
లైట్లు వేసుకొని ఆడుకుంటున్నారు అందరు.
ఇక్కడ వరకు వచ్చినాయి వాటర్.
టచ్ అయితే అంటే దానికి అది ఉంటుంది ఇది.
ఇంకా మాకు ఆ సౌండ్స్కి వాటర్కి వెళ్ళబుద్ధి కాలే, అట్లనే చూసుకుంటా ఉన్నాం. ఇంకా బయటకు వచ్చి వెజ్ రెస్టారెంట్ కోసం ఫుల్ లెంకినాం, ఒకటి దొరికింది. ఇంకా మేము ఇక్కడ నాన్ అండ్ దాల్ ఆర్డర్ చేసుకొని ఇంకా తిన్నాం అంతే.
వేసుకో, దీంట్లో వేసుకో.
ఇంకా మార్నింగే సన్ రైజ్ చూద్దామని చెప్పేసి ఇంకా స్నానం చేసి బయటకు వచ్చేసినాం. ఇంకా ఇక్కడనే టీ తాగేసి మళ్ళీ బీచ్కి వెళ్ళినాం.
మళ్ళీ బీచ్కి వచ్చినాం, మార్నింగ్ వ్యూ చూద్దామని. ఏ హార్స్ పాపం వీటిని టార్చర్ వేయొద్దు, అందుకనే మేము ఎక్కుతలేం.
ఇంకా వ్యూ అయితే ఎంత బాగుందో. ఇంకా కొద్దిసేపు ఎంజాయ్ చేసి ఇంకా మళ్ళీ రూమ్కి వెళ్ళినాం. ఇంకా ఇక్కడ ఏంటంటే బీచ్ పక్కనే టిఫిన్ సెంటర్ ఉంది. మనకి ఎక్కడ పోయినా దోశ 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 ఉంటే చాలు ఇక.
చాట్ మసాలా టైప్.
లగేజ్.
ఫ్రెండ్స్ ఏదో ఒకటి ట్రై చేస్తున్నా.
ఎందుకు తీసుకో, నాకు కనిపిస్తుందా?
ఇప్పుడు కరెక్ట్.
నేను కొంచెం నిన్ను కొంచెం దాన్నే చెప్తున్నానే.
ఓకే.
శంకు దొరికింది.
మొక్క శంకు.
శంకినే,
అది దొరికింది కింద.
శంకులు ఉన్నాయి అన్నీ. ఇగో ఇగో చిన్నది కదా.
ఇంకా మేము ఏదో పిచ్చి పిచ్చి గేమ్స్ ఆడుకుంటూ టైం పాస్ చేస్తున్నాం.
పెడుతుర్రట సుట్టాన్ని పిలుచుకోర్రి, అందరిని పిలుచుకోరు అని చెప్తుర్రు.
అమ్మేటోళ్ళందరూ తెలుగు వాళ్ళేడా,
దేవుడు ఇంట్లో
అమ్మేటోళ్ళందరూ తెలుగు వాళ్ళే.
మన ఇంటికి పోతాడా?
యజ్ఞంగా పంతులు.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ శ్రీకాకుళం వాళ్ళంట, అందరు తెలుగు వాళ్ళే ఉన్నారు. ఇంకా ఒడిస్సాలో కూడా తెలుగు వాళ్ళే ఉన్నారు, మొత్తం మనదే.
ఎంత తీసుకోవాలి?
Half dozen.
అర డజన్ అమ్మ.
చిన్న అరటి పండ్లు స్వీట్ ఉంటాయి అంటారు, మరి ఎట్లుంటుంది? ఇట్లాంటి వేసిండ్రు, దాని కింద వండుకున్నాం ఇట్లా రెస్ట్ చేసుకుంటాం. ఎందుకు వండుకున్నా? లగ్గేజ్ పట్టుకొని మరి.
అక్కడ స్పేస్ లేదు. స్పేస్ ఆయన క్రియేట్ చేసుకుని తీసుకున్నాడు.
నిద్ర వస్తుంది మంచిగా నీడలో.
మాకు యాక్చువల్గా రూమ్ లేదు,
అసలు ఏం మాట్లాడుతున్నా తెలుస్తుందా భయ్య నీకు?
చెక్అవుట్ చేసి చేయమన్నాడు 8కి. వచ్చినాం బీచ్కి, అది చెక్అవుట్ చేయమని ఫోన్ చేయంగానే మళ్ళా పోయి స్నానాలు చేసుకొని లగేజ్ ప్యాక్ చేసుకొని బీచ్లోనే ఉన్నాం కొన్ని గంటల నుంచి. ట్రైన్ ఎప్పుడు ఉంది? 8:30కి ఉంది.
ఇది
ఇట్లా ఆడుకుంటా పాడుకుంటా వచ్చింది తినుకుంటా. అదే తెలుగు వాళ్ళు కూర్చున్నారు, అమ్మటోళ్ళు అందరు తెలుగు వాళ్ళే. గలుక్కుంటా కూర్చున్నాం కదా. You know cards ఆడుతున్నాం. ఏం చేద్దాం, రూమ్ లేదు, దిక్కు లెక్క.
ఇంకా మాకు రూమ్ తీసుకోవచ్చు, కానీ బీచ్లోనే ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పేసి మొత్తం ప్యాక్ చేసుకొని వచ్చేసినాం. ఇంకా మేము ఫుడ్ తినేసి డైరెక్ట్ రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయినాం.
ఒకటి.
అదంతా రైల్వే స్టేషన్ ఓపెన్ ప్లేస్ మొత్తం.
ఇంకా నెక్స్ట్ డే రాయగఢ్కి రీచ్ అయిపోయినాం. Thank you for watching. Please subscribe to Ramya Ashok Telugu vlogs.